నువ్వు ఎవరి దగ్గర విచారణ చేస్తా ఉన్నావు? నువ్వు ఎవరి దగ్గర వెళ్ళి నీ బాధలు చెప్పుకుంటా ఉన్నావు? ఈ వాక్యం వింటున్నా నీతో దేవుడు మాట్లాడుతున్న మాట, నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళి నీ యొక్క బాధలు చెప్పుకొని కన్నీరు కారుస్తా ఉన్నావు? నువ్వు ఎవరి యొద్దకు వెళ్ళి నువ్వు దుఃఖపడతా ఉన్నావు? నువ్వు ఎవరి యొద్దకు వెళ్ళి ఇది నా పరిస్థితి అని చెప్పేసి దిగజారిపోయి వాళ్ళతో బాధల్లోని చెప్పుకుంటా ఉన్నావేమో. ఈరోజు దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథం 65 అధ్యాయము మొదటి వచనం దేవుడు మాట్లాడుతున్న మాట అని తెలుసా? నీ బాధలు ఎవరు చెప్పుకుంటున్నావు? నా యొద్ద విచారణ చేయువారిని. చూసారా? ఎవరి యొద్ద విచారణ చేయమని దేవుడు చెప్తున్నాడు? ఆయన యొద్ద విచారణ చేయువారిని నా దర్శనమునకు రానిచ్చితిని. చాలమ్మా, ఆయన యొద్ద విచారణ చేయి. యెషయా గ్రంథం 65 అధ్యాయం మొదటి వచనము, ఆయన యొద్దకు విచారణ చేయి. ఈరోజు నువ్వు ఎక్కడ విచారణ చేస్తున్నావు? ఎవరి దగ్గర విచారణ చేస్తున్నావు? ఎవరి యొద్దకు వెళ్ళి నీ బాధల్ని చెప్పుకుంటా ఉన్నావు? ప్రియమైన సంగమా, ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు అనేక మంది యొద్దకు వెళ్ళి విచారణ చెప్తున్నావేమో, అనేక మందికి వెళ్ళి నీ బాధలు చెప్తున్నావేమో, అనేక మందికి వెళ్ళి నీ సమస్యలన్నీ చెప్పుకొని ఏవో తీరుతాయి అనుకుంటున్నావేమో. ఏమి తీరవేండి, ఎందుకంటే వారు తీర్చేవారు అంత మాత్రం కూడా కాదు. నీ బాధలు తీరాలన్న.